మూడో విడత ఇందిరమ్మ స్థలంలో ఇండ్లు కట్టుకున్న పేదల ఇండ్లకు ఇంటి నెంబర్లు వేసి మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేస్తూ కాలనీ వాసులు ఆందోళన చేపట్టారు. జనగామ మున్సిపల్ కార్యాలయం ముందు సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జనగామ జిల్లా కార్యదర్శి మోకు కనకారెడ్డి పాల్గొని మాట్లాడారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పన్నెండు పదమూడు సంవత్సరంలో పట్టాలను ఇచ్చి స్థలం చూపించలేదన్నారు. సిపిఎం పార్టీ ప్రజలందరినీ సమీకరించి ప్రభుత్వ దృష్టికి తీసుకోపోయినా ఫలితం లేదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఐలమ్మ నగర్ వాసుల ఐక్యత, ఐలమ్మ నగర్ ఇందిరమ్మ లబ్ధిదారుల ఐక్యత, ఐలమ్మ నగర్ ఇందిరమ్మ లబ్ధిదారుల ఐక్యత. ఇల్లు కట్టుకున్న వాళ్ళందరికీ ఇంటి నెంబర్లను కల్పించాలి, మౌలిక సౌకర్యాలను కల్పించాలి, మంచి నీటిని వేయాలి, సీసీ రోడ్లను వేయాలి, వీధి లైట్లను.